సో నారు తీసేటప్పుడు కొంచెం ఆయిల్ ఉన్నాయి మొక్కల్లో. అసలు చూడండి ఎంత పెద్ద సైజులో చాలా కాస్తున్నాయి. చూద్దాం ఉందండి, చాలా హెల్దీగా పెద్ద సైజులోనే కాసాయి. మనం ఇంకొక 2 రోజులు కనుక వెయిట్ చేసాం అయితే. అలాగని అన్నీనండి, ఒకటి కాదు, దొండకాయలు ఏవి అయినా సరే అండి. అయితే వీటిని ఇలాగా పండు మిర్చి పచ్చడి చేసుకుంటారండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందండి ఇది. కరివేపాకు. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చాలా రోజులైందండి పైకి రావడం అయితే తగ్గించాను, నాకు బాగాలేదు కదా. ఇప్పుడైతే 10 డేస్కి ఒకసారి అలా వస్తున్నాను. గార్డెన్లో అయితే కొన్ని వెజిటబుల్స్ ఉన్నాయి, బీరకాయలు కనిపించాయండి నాకు. అయితే ఇప్పుడు నేను రాక అనుకుంటాను, కొంచెం మొక్కలు కూడా డల్ అయిపోయాయి, ఎక్కువగా పట్టించుకోలేదు పైకి రాక. ఫర్టిలైజర్స్ కూడా ఏమి ఇవ్వట్లేదండి. సో ఇలా వచ్చినప్పుడన్నా కనీసం ఫర్మెంటెడ్ జ్యూసెస్ ఏమైనా ఇవ్వాలని చెప్పి వస్తున్నాను, కొంచెం ఓపిక తెచ్చుకొని. మనమైతే ఇప్పుడు ఈరోజు లాంగ్ వీడియో తీయడానికి కారణం ఏంటంటే బీరకాయలు అయితే ఉన్నాయండి, అలాగే కొంచెం నల్లేరు కూడా కట్ చేసుకుంటాను. హార్వెస్ట్ అయితే చేసేసుకుందామండి. మీ మొక్కలు ఎలా ఉన్నాయి, అందరూ బాగా పెంచుకుంటున్నారా? నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఫస్ట్ అయితే హార్వెస్ట్లోకి వెళ్ళిపోదామా, పదండి మరి. ఇక్కడ చూసారు కదండి బీరకాయ, ఇదైతే నేను పాలినేషన్ చేయలేదండి, గాలికే అవి అసలు రావట్లేదు. వస్తే మాత్రం చక్కగా చాలా బీరకాయలు వస్తాయి, పాలినేషన్ చేయక తక్కువ వస్తున్నాయి. ఇక్కడ పొదల్లో ఒకటి దాక్కుందండి, చాలా హెల్దీగా పెద్ద సైజులోనే కాసాయి. మనం ఇంకొక 2 రోజులు కనుక వెయిట్ చేసామంటే ముదిరిపోతాయి. సో ఇప్పుడైతే నేను కట్ చేస్తాను 2, ఇంకా ఉన్నాయండి, పదండి వెళ్దాం. ఇక్కడ మీరు గమనించారండి, చాలా ఆరెంజెస్ ఉన్నాయి మొక్కల్లో. అసలు చూడండి ఎంత పెద్ద సైజులో చాలా కాస్తున్నాయి. చూద్దాం, కట్ చేద్దామండి ఎప్పుడైనా వచ్చి. ఫ్రూట్స్ అయితే చాలా కాస్తున్నాయి, ఆరెంజెస్, అలాగే బత్తాయి పళ్ళు, ఇంకా జామకాయలు కూడా. ఇంకా జామకాయలు ఏముందండి, మనం ఎప్పుడు వస్తే అప్పుడు మనకి పండింది అనుకోండి, అలా వెంటనే కట్ చేసేసుకోవచ్చు. చాలా పిందెలు అయితే ఉన్నాయి. వచ్చినప్పుడు ఎవరో ఒకరు వస్తూ ఉన్నారు గార్డెన్ చూడడానికి, ఫ్రెండ్స్ అనేవాళ్ళు. వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే చక్కగా జామకాయలు అయితే రెడీగా ఉంటున్నాయండి, మల్బరీస్ను ఆ ఫ్రూట్స్ కోసుకొని, అలాగే నారింజకాయలు కూడా కోసుకొని వెళ్ళిపోతున్నారు. హ్యాపీ అయిపోతున్నారు. మన గార్డెన్లో ఏమైనా ఫ్రూట్స్ వస్తే చాలు వాళ్ళకి చాలా హ్యాపీ అనమాట. బీరకాయలు అన్ని బాగా సైజులు ఒక్కొక్కటి ఒక్కో సైజులో ఉన్నాయండి, లేలేతగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి కనుక మనం కర్రీ చేసుకుంటే వీటి టేస్ట్ అయితే అమృతం అండి. ఫ్రై చేసుకున్నా చాలా అద్భుతంగా ఉంటాయి బీరకాయల కర్రీ అయితే. అలాగని అన్నీనండి, ఒకటి కాదు, దొండకాయలు ఏవి అయినా సరే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇవైతే కోసుకున్నాను, ఇంకొకటి ఉంది కానీ పిందెలాగా ఉంది, సో ఇవి సరిపోతాయిలేండి.
చిన్న చిల్లీ ఉన్నాయండి చూడండి, బుల్లెట్ మిర్చి చక్కగా కాస్తున్నాయి. ఎప్పటికప్పుడు కట్ చేస్తూనే ఉన్నాను. పచ్చిమిరపకాయలు మొన్న బోల్డెన్ కాసాయి కదండి, కింద కట్ చేసాం కదా, అవి బ్లాక్ మిర్చి అనమాట, పైకి రాలేదు ఆ రోజు. ఇక్కడైతే చూస్తే ఇప్పుడు ఇవి ఉన్నాయండి. ఇవి అసలు ఉన్నాయని కూడా నేను గమనించలేదు, మొక్క ఉన్నట్టు కూడా తెలియలేదు, మందార మొక్కలో కలిసిపోయిందండి ఇది. ఇప్పుడే చూసాను రెడ్డిష్గా కనిపిస్తే ఏంటి ఇవి అని చూస్తే ఇగో పచ్చిమిరపకాయలు. ఈ మొక్కకి సదుపాయం ఏం చేయట్లేదండి, లేకపోతే చక్కగా పూతొచ్చి మంచిగా కాపు కాస్తాయి కదా. చూద్దాం, ఇంకెక్కడి నుంచైనా పట్టించుకోవాలి మొక్కల్ని. ఎంత బాగున్నాయండి ఇవి, ఘాటు ఉంటాయండి. ఇక్కడ కొన్ని మిరపకాయలు పండిపోయినవి ఉన్నాయండి, ఇవి కూడా తీసేద్దాం. మనం పట్టించుకోకుండా ఉంటే ఇలా పండిపోతూ ఉంటాయండి మొక్కకి. ఏంటంటే మనకి చూడం కదా, గ్రీన్ మిర్చి కాస్త రెడ్ మిర్చి అయిపోయింది. ఇవైనా నో ప్రాబ్లం, మనకి మంచిగా తాలింపులకి వేసుకోవచ్చు, కూరల్లో కూడా యూస్ చేసుకుంటాము. కొంతమంది అయితే వీటిని ఇలాగా పండు మిర్చి పచ్చడి చేసుకుంటారండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు రెడ్ మిర్చి ఇవన్నీ కలిపి మనం చక్కగా మిర్చి పచ్చడి చేసుకోవచ్చు. ఎంత టేస్ట్ అండి. మనకి ఆర్గానిక్గా పండించుకుంటున్నాం అంటేనే చాలా హెల్దీ వెజిటబుల్స్ కదండి. సో ఏది వేస్ట్ చేయకూడదు, కొద్దిగున్నా కూడా మనం ఏదో ఒక రూపంలో వంటకి ఉపయోగించుకోవాలి. సో వంకాయలు అని చెప్పాను కదండి, వంకాయలు నేను కట్ చేశాను, అవి వీడియో చూద్దామండి.
ఈరోజు కూరగాయలు ఏమీ లేవండి ఇంట్లో, మన గార్డెన్లో వంకాయలు ఉన్నాయి. సో వంకాయలు కూర వండుకుందామని చెప్పి నేనైతే లేత వంకాయల్ని హార్వెస్ట్ చేయడానికి అయితే వెళ్ళానండి. ఈరోజు నాకు బాగానే వంకాయలు ఒక హాఫ్ కేజీ పైనే వచ్చాయి. సో మనమైతే ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకుందామా. లేత వంకాయలు వైట్ అండి ఇవి.
ఇక్కడ పర్పుల్ కలర్ ఉన్నాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందామా. కిందన వైట్ వంకాయలు సీడ్స్ కూడా మనకు లభించింది కదా, చక్కగా సీడ్స్ని సేవ్ చేసుకున్నాను నేను, ఒక బ్రింజల్ ఉంచేసాను. దానివల్ల ఏంటంటే మనకి మళ్ళీ నెక్స్ట్ టైం వేసుకోవడానికి బాగుంటుంది. వంకాయ మొక్కలకి ఎక్కువగా మనం పెస్ట్ రాకుండా ఎక్కువ మిల్లీ బగ్స్ వస్తూ ఉంటాయండి. సో దానికైతే నేను కొంచెం అన్నంని ఒక బాటిల్లో వేసి దానికి ముప్పావు వంతు వాటర్ వేసేసి ఒక 20 days or 25 days ఉంచేసాం అనుకోండి, అది మనకి చక్కగా ఫర్మెంట్ అయిపోతుంది అనమాట. గ్యాసెస్ రిలీజ్ అవుతుంటుంది. 2 డేస్కి ఒకసారి ఓపెన్ చేసుకోండి, ఆ క్యాప్ తీసేస్తే చాలు, మళ్ళీ మనకు అది గ్యాస్ పోతుంది. సో అదేంటంటే రైస్ ఫర్మెంట్ అయిన తర్వాత ఆ జ్యూస్ని మనం ఇలా స్ప్రే చేసామనుకోండి, మిల్లీ బగ్స్ కంట్రోల్ అయిపోతాయండి. వంకాయకి అయితే పెస్ట్ అదే ఎక్కువగా నాకు కనపడుతుంది మొక్కల్లో. అలాగే ఇది కూడా సేమ్ మనం మిరప మొక్కల్లాగే నారు వేసుకోవాలండి. చాలా లేతగా ఉన్నాయి, లేత వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను నేను. సో ఫర్మెంటెడ్ జ్యూస్ ఎక్కువగా ఇస్తూ ఉంటానండి. ఇవి మనకి బాగుంటాయి, చక్కగా పూత కాపు వస్తాయి. ఒక్కొక్కసారి ఇవే మనకి పాలినేషన్ అయిపోతాయి. మనం అంతకీ అవ్వలేదు అనుకోండి, అవ్వట్లేదు అంటే ఏం చేయాలంటే ఆ పువ్వు ఉంటుంది కదా, దాని పువ్వుని మనం కొంచెం ఇలా రఫ్ చేస్తే చాలన్నమాట, అది మనకి పాలినేషన్ అయిపోతుంది. ఓకే అండి, ఇంకా ఎక్కడ ఉన్నాయో చూస్తాను. ఇక్కడ ఒకటి ఉంది. సో ఇంకైతే లేవు. ఇన్ని వంకాయలను అయితే కదా నల్లేరు ఇప్పుడు నేను వండుకోవడం చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ చాలా పాదులాగా ఎదిగిందండి. సో సైడ్వి కొమ్మలు కట్ చేస్తున్నాను. సైడ్ కొమ్మలు కట్ చేస్తే మనకి మళ్ళీ చిగురు పెట్టుకుంటూ వచ్చేస్తాయి. ఇది చాలండి, చాలా మటుకే వచ్చింది. ఓకే, ఇది మనకి దురద పుడుతుందంటండి. సో నారు తీసేటప్పుడు కొంచెం ఆయిల్ చేతికి అప్లై చేసుకొని నల్లేరుని కట్ చేసుకోవాలండి. నేను వండుకున్నాను ఒకసారి ఏమి 2 టైమ్స్ అయితే చేసుకున్నాను నల్లేరు పచ్చడి, చాలా టేస్టీగా ఉందండి. సో మనం ఇది కూడా పచ్చడి చేసుకోవడానికి హార్వెస్ట్ చేస్తాము. ఓకే, ఇంకా ఏమున్నాయి ఆకుకూరలు ఉన్నాయేమో చూస్తానండి. సిలోన్ బచ్చలు ఉంటుంది, అది కూడా కట్ చేసేద్దాం. కట్ చేద్దాం ఇక్కడ. ఇవి మళ్ళీ మనం స్టెమ్తో సహా వచ్చేస్తాయండి. స్టెమ్ కటింగ్ పెట్టినా కూడా వచ్చేస్తాయి. ఇవి చాలా వాటిల్లో ఎదిగాయి. ఏదైనా ఖాళీ ప్లేస్ చూసుకొని 2 స్టెమ్స్ కానీ పెట్టేసుకున్నామంటే అందులో కూడా ఎదిగేస్తూ ఉంటాయి. సో ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, మళ్ళీ మనకి వస్తుంది. లేదు, ఇందులో కూడా ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. చాలా లేలేతగా ఉన్నాయి. పింక్ కలర్ ఫ్లవర్స్ పూస్తాయండి. ఈ ఆకులు తెలుసు కదండి, ఆల్ స్పైసెస్ ప్లాంట్ అండి ఇది. ఈ ఆకులు మనం కర్రీస్లో వేసుకుంటే గరం మసాలా స్మెల్ వస్తాయండి. నేనైతే చక్కగా ఈ ఆకుల్ని కొత్తిమీర వేసుకున్నట్టు కూరల్లో వేసుకుంటా ఉంటాను. వచ్చినప్పుడల్లా ఇలా ఒక 10 ఆకులన్నా కట్ చేసుకుంటాను. ఇదిగోండి, స్మెల్ అయితే సూపర్ మసాలా స్మెల్ అనమాట. ఇదండి మన హార్వెస్ట్. ఈరోజైతే చక్కగా టేబుల్కి సరిపడగా చక్కగా కాయగూరలు అయితే వచ్చాయండి. ఏమేమి కోసుకున్నామో ఒకసారి చూసేద్దాం రండి. స్పెషల్గా వచ్చింది ఈరోజైతే మనకి ఎగ్ సంపంగి. ఎగ్ సంపంగిని నేను షార్ట్ వీడియోలో పెట్టాను, చూడండి తప్పకుండా. చాలా బాగా పూసిందండి, స్మెల్ సూపర్గా ఉంది. అబ్బా, ఎగ్లానే చక్క ముడుచుకుంటూ ఉంది, చక్కగా ఉంది కదా. రండి చూసేద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో కూరగాయలు. ఇదిగోండి బీరకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఎగ్ సంపంగి, అలాగే ఆల్ స్పైసెస్ ఆకులు, సిలోన్ బచ్చలి, అలాగే నల్లేరు. ఒకే ఒక్క బెండకాయ కాసిందండి. ఇదండి ఈరోజు మన హార్వెస్ట్.
అమ్మో మర్చిపోయాను అసలైనది, అసలు దీనికోసమే పైకి ఎక్కాల్సి వచ్చిందండి. నాకు కరివేపాకు అయిపోయింది, కరివేపాకు తెంపుకోవాలని చెప్పి వచ్చాను, అదే మర్చిపోయాను. లాస్ట్ అండ్ ఫైనల్ మనం కరివేపాకు కూడా కట్ చేసేసుకుందామా. ఇలా వస్తే అబ్బా కరివేపాకు వస్తుంటే ఎంత బాగుందండి స్మెల్, చక్కగా ఉంది. సిజర్ మర్చిపోయాను, ఇక్కడ వరకు వచ్చాను కానీ అక్కడ వదిలేసాను టేబుల్ పైన. సో కరివేపాకును కూడా నేను హార్వెస్ట్ చేసుకున్నాను. నాకు వీలైనప్పుడైతే వచ్చి లాంగ్ వీడియోస్ చేస్తాను, ఏమనుకోకుండా చూడండి, చూసి ఇలాగా తప్పించేయకండి మన వీడియోస్ని, ఓకేనా? MIND DIVERSION ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో కలుద్దామండి, మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ అండి.